ఏమున్నది ఏమున్నది ఏడుస్తే ఏమున్నది? అది దేవుడైనా గంతే ఇచ్చిండు, తీసుకెళ్ళిపోయిండు అంతే కదా. మనసు ధైర్యం చేసుకోవాలి,
చిన్న చిన్నోళ్ళు కాదు.
మనసు ధైర్యం చేసుకోవాలి, బతకాలి మొండిగా అంతే. మనగా నోటీసులు కూడా పెట్టాము, ఖచ్చితంగా మీకు సహకారం చేస్తారు. మేము అందరూ కూడా మంచికి చెడుకి ఎప్పుడు కూడా ఉంటాం, గుర్తుంచుకోండి అమ్మా.
చేయాలి సార్, పోవడం చిన్నోళ్ళు కాదు కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా. పిడుగుపాటుతో మన భరత్నగర్కు చెందినటువంటి రుద్రారపు చంద్ర మరణించటం చాలా దురదృష్టకరం. ఒక నిరుపేద రైతు కుటుంబానికి చెందినటువంటి రుద్రారపు చంద్రయ్య గారు, వారికి మరీ చిన్న పిల్లలు ఉన్నారు. వారి కుటుంబాన్ని మేము ఖచ్చితంగా పార్టీ పరంగా, బీఆర్ఎస్ పార్టీ పరంగా మేము ఆదుకోవడానికి ముందుగా ఉంటాం. అదేవిధంగా అన్న తారక రామారావు గారి దృష్టికి తీసుకెళ్ళి వారి కుటుంబాన్ని చేదోడు వాదోడుగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఏదేమి జరిగినా కానీ ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.